ఒక మనిషి డాంబికుడా కాదా తెలియచేసే 7 చెకింగ్ పాయింట్స్. నంబర్ 1, డాంబికుడు ఆడంబరంగా బ్రతకాలని చూస్తాడు. ఆడంబరం అనే మాట విన్నారు కదా. ఆడంబరం ఎవరిలో ఉంటుందంటే డాంబికుడిలో ఉంటుంది. డాంబికుడు ఎప్పుడు సెల్ఫ్ బూస్టింగ్, ఎప్పుడు తనను గూర్చి తాను గొప్పగా చెప్పుకుంటాడు, తన కుటుంబాన్ని గూర్చి గొప్పగా చెప్తాడు, తన ఇంటి వారి గూర్చి చాలా గొప్పగా చెప్తాడు. వాడి మాట ఎప్పుడు కూడా వాళ్ళేదో పరలోకం నుంచి ఊడిపడిన దేవదూతల్లాగా, యేసు ప్రభు తర్వాత ఆ స్థానం వాళ్ళదే అన్నట్లుగా బహుగా ఎచ్చులు చెప్పుకుంటాడు డాంబికత్వపు మనస్సు కలిగిన వాడు. దైవజనమా. మూడవది, ఇతడు డాంబికుడా కాదా, డాంబికత్వపు మనస్సు ఉందా లేదా అని అంటే రెఫ్యూజింగ్ అడ్వైస్. ఎవరైనా సద్విమర్శ చేస్తే, విమర్శ చేస్తే అస్సలు తట్టుకోలేడు. ఎవరైనా ప్రతిదానికి right, you are right, you are right, you are right, you are right అంటే భుజం మీద చెయ్యేసి తిరుగుతాడు. ఏమయ్యా నువ్వు చేసిన తప్పయ్యా, ఇది నీ పొరపాటయ్యా, ఇలా నువ్వు మాట్లాడకూడదమ్మా, ఇలా నువ్వు మాట్లాడాల్సి ఉండకూడదమ్మా అని లోపాన్ని ఎత్తి చూపించారా గర్విష్ఠుడికి రసరసరసమంట కోపం వచ్చేస్తుంది. ఒకసారి చూడండి, జడ్జిమెంటల్ స్పిరిట్, జడ్జిమెంటల్ స్పిరిట్, తీర్పు తీర్చేవానిగా ఉంటాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఏ స్పిరిట్ ఉంటుంది? Judgemental spirit. అంటే ఈ డాంబికత్వపు మనసు కలిగిన వాడు ఏ కాడికి కుర్చీ మీద కూర్చొని కాలు మీద కాలేసి అచ్చే ఇచ్చే అది తప్పు ఇది తప్పు అని ఆర్డర్లు ఇస్తాడు, కానీ ఒక పని చేయడు. ఇతడు డాంబికత్వపు వ్యక్తిత్వం కలిగిన వాడా కాదా? డాంబికుడు ఎప్పుడు కృతజ్ఞత మనస్సు లేనివాడిగా ఉంటాడు. ఒకసారి చూడండి, ఏ మనస్సు కలిగిన వాడిగా ఉంటాడు? కృతజ్ఞత మనస్సు కలిగిన వాడిగా వాడు బ్రతకడం. ఒకనిలో డాంబికత్వం ఉంటే thanks giving nature ఉండదు, అంటే కృతజ్ఞతలు అర్పించేటువంటి స్వభావం ఉండదు. ఎవరైనా తనకు ఉపకారం చేస్తే చేసిన ఉపకారాన్ని మనసులో ఉంచుకొని, నేను ఆ రోజు కష్టంలో ఉన్నప్పుడు ఈ వ్యక్తి నన్ను ఇలా ఆదుకున్నాడు, నాకు ఇలా సహాయం చేశాడు, ఆ బిడ్డకు మరలా నేను ప్రత్యుపకారం చేయాలి అన్న తత్వం డాంబికుడికి ఉండదు. Unwilling to apology, unwilling to apology, క్షమాపణ కోరడు.
తప్పు చేస్తాడు, సారీ నేను తప్పు చేశా, సారీ నేను తప్పుగా మాట్లాడా అని అన్నాడు. తప్పు చేశాను అన్న సంగతి వాడికి తెలుసు, తప్పుగా మాట్లాడాను అన్న సంగతి తెలుసు, కానీ వచ్చి క్షమాపణ కోరడు. ఎందుకో తెలుసా? అహం అడ్డు వస్తుంది, అహం అడ్డు వస్తుంది. కాస్త విచిత్రంగా ఉంటుంది. వాడు గర్విష్ఠుడు కానీ నేను చాలా దీనుణ్ణి అనుకుంటాడంట. ఇది ఎంత అద్భుతంగా ఉందో చూడండి, మతిపోయింది ఇక్కడ. వాడు గర్విష్ఠుడు కానీ ఏమనుకుంటాడు తెలుసా? నా అంత దీనుడు భూమి మీదే ఉండడు కదా, యేసు ప్రభు తర్వాత నేనే. వినండి తల్లి, వినండి.